నేనే రాజు నమాదే రూలు, అదే బతుకు అదే హాయ్, నేనే హార్రిడ్ హెన్రీ. నా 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 నే ఈ పర్పుల్ హ్యాండ్ గ్యాంగ్ అదిరేలే, సులభమే నేనవడం, నేనే హార్రిడ్ హెన్రీ.
నెంబర్ 6 నెంబర్ 2 దగ్గరికి వెళ్ళి అడిగిందంట, నువ్వే నెంబర్ 2 అయితే
ఎవరు నెంబర్ 1 చెప్పు చూద్దాం. ఊహూ, నాకిది ఎంతో నచ్చింది. ఇలా చూడు ఫ్లఫీ, నంబర్ నోమ్స్ నుంచి మనకేదో మెసేజ్ పంపించారు. ఏం పంపించారంటే #number gnome number 1 Fluffy. ఇది ఒకవేళ ఏదైనా సీక్రెట్ కోడ్ అయి ఉంటుందా?
పీటర్
చెప్పండి మామ్. సరే, నాకు నిద్ర వస్తుంది ఫ్లఫీ, రేపు పొద్దున కలుద్దాం. ఆ తర్వాత నంబర్ నోమ్ నెంబర్ 1 నుంచి మాకొక రహస్యపు కోడ్ వచ్చింది.
అదేంటో కాస్త అర్థమయ్యేలా చెప్తావా?
అందులో ఏం రాసిందంటే,
ఆ రహస్య కోడ్ గురించి నువ్వు 1000 సార్లు చెప్పుంటావు, ఇక నోరు మూయ్.
నేను ఇన్నిసార్లు చెప్పినా నువ్వు చెవులు మూసుకున్నావు కదా, అందుకని నీకు వినబడి ఉండదు అనుకున్నా.
నాకు బాగానే వినిపిస్తుంది పీటర్.
మరెందుకని నీ వేళ్లతో చెవుల్ని మూసుకున్నావు హెన్రీ?
నాకు ఇష్టం లేదని నీకు చెప్పాలని అలా చేశాను.
నేను చెప్పిన దాంట్లో నీకేమి నచ్చలేదు.
నువ్వు ఇంకా సుత్తి కొట్టడం ఆపుతావా?
నీ అల్లరి కట్టిపెట్టు హెన్రీ.
ఆ తర్వాత ఆ నెంబర్ 1 నెంబర్ నోమ్ నుంచి మాకు ఒక రహస్యపు కోడ్ వచ్చింది.
నన్ను కాపాడడానికి ఎవరూ లేరా? కానీ అది రహస్యమైన కోడ్ అని ఎలా చెప్పగలుగుతున్నావు పీటర్?
నువ్వు ఏమంటున్నావు?
అంటే నీకు వచ్చింది నిజంగానే రహస్యమైన కోడ్ అని అనుకుంటున్నావా?
ఓ అవును, అందులో రహస్యపు కోడ్ అని రాసిందిగా.
ఇలాగే అందరికీ పంపుంటే ఏం చేస్తావు? ఆ రహస్యం అందరికీ తెలిసిపోయి ఉంటుంది కదా.
అది రహస్యపు కోడే, అందులో ఏం రాసిందంటే.
మళ్ళీ మొదలు పెట్టాడు.
అందులో ఏముందో నేను అదే కదా చెప్పా.
సరే, హ్యాష్ ట్యాగ్ అంటే ఏంటో నీకు తెలుసా?
దాని గురించి ఎవరికి తెలుసు? ఆ మెసేజ్ లోనే ఎవరికి అర్థం కానిది ఇదే.
సరే సరే, నాకు చాలా పనులున్నాయి, నేను వెళ్ళొస్తాను.
నువ్వు ఈ రోజు బయటికి వెళ్ళకూడదు హెన్రీ. నువ్వు ఇంట్లోనే కాసేపు పీటర్ తో పాటు ఉన్నావంటే బాగుంటుందని నాకు అనిపిస్తోంది.
ఓ తప్పకుండా రా పీటర్, మన ఇద్దరం ఒకటిగా టీవీ చూద్దాం.
నిన్ను టీవీ చూడడం కోసం ఇంట్లో ఉండమనలేదు, ఏదైనా పనికొచ్చే పని చేయండి.
ఉపయోగంగా ఏదో ఒకటి చెయ్యాలా?
అవును, అంటే
అంటే
ఆ రహస్యపు కోడ్లో ఏముందనేది కనిపెడదాం.
లేదు, వద్దు, ఇంకోసారి ఆ మెసేజ్ గురించి వినే ఓపిక నాకు లేదు.
ఇది నిజంగానే అద్భుతమైన ఆలోచన పీటర్.
సరే సరే, ఇద్దరు కలిసి కనిపెట్టండి.
అమ్మా, మీరు ఒంటరిగా ఏం చేయబోతున్నారు? నేను మీకు సహాయం చేయనా?
ఈ రోజు మొత్తం నేను ఇల్లు శుభ్రం చేద్దాం అనుకుంటున్నాను.
ఏంటి, ఇంటిని శుభ్రం చేయబోతున్నారా? అరే రే, నాకు దుమ్మంటే పడదే. అంతేకాకుండా నేను మీతో ఉంటే అన్ని పనులు నాకే చేస్తారు. అది నా వల్ల కాదు. కాబట్టి నేను పీటర్ తోనే వెళ్తాను. అయినా మీరు చేస్తున్నది చాలా అన్యాయం. సరే, బయటికి రా బుడంకాయ్. నువ్వు రానని చెప్తే నేను ఇంకా సంతోషపడతాను.
ఒక్క నిమిషం ఆగు, నేను నా మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ తీసుకొస్తా. Good morning dad.
Good morning Peter.
Henry ఇల్లు శుభ్రం చేయడం గురించి మాట్లాడుతూ ఉన్నాడు తెలుసా?
వాడికి ఏదైనా సమస్య?
ఏంటిది, ఈ చోటు ఇంత మురిగ్గా ఉంది హెన్రీ? నువ్వు ముందు ఈ చోటునే క్లీన్ చేయాలనుకుంటా.
అదంతా నేను చూసుకుంటాను.
మన చోటుని మనమే క్లీన్ గా ఉంచుకోవాలి హెన్రీ.
ఇది నా చోటు, ఎప్పుడేం చేయాలో నాకు తెలుసు. ఈ చోటు ఇలా ఉంటేనే బాగుంటుంది. నాకు ఇదే నచ్చింది.
సరే, ఆ రహస్యపు కోణంలో ఉన్న రహస్యాన్ని ఎప్పుడు కనిపెట్టబోతున్నావు?
ఓ, చాలా భయంకరంగా ఉన్నావు.
నువ్వు కనుక నాకు ఇందులో సాయం చేయకపోతే అమ్మ నిన్ను ఎలా తిడతారో కాస్త ఆలోచించుకో.
అది కూడా నిజమే. ఆ మెసేజ్ ఏంటో చెప్పు.
అందులో ఏముందంటే
#నంబర్నోమ్ నంబర్ 1.
సరిపోయింది. ఈ రోజు వీళ్ళ దగ్గర బాగా ఇరుక్కున్నాను.
మార్గరెట్, నువ్వు ఆ మెసేజ్ చూసావా?
చాలా ముఖ్యం.
అంటే నువ్వు కూడా నెంబర్ నోమ్స్ చూస్తావా మార్గరెట్?
అవును, అంటే ఏంటి? కానీ నా దగ్గర 2 మొబైల్ ఫోన్స్ ఉన్నాయనే సంగతి నీకు తెలుసు అనుకుంటాను.
చాలా ఇంట్రెస్ట్ గా మాట్లాడుకుంటున్నారు.
సరే, నీకు అందులో ఏ నువ్వు కాస్త ఇటువైపుకి వస్తావా మార్గరెట్?
ఓ, చాలా thanks Peter. నువ్వు పిలిస్తే రాకుండా ఉంటానా?
నువ్వేం చేస్తున్నావు పీటర్? నువ్వు సమస్యలని కొని తెచ్చుకుంటున్నావు.
ఆ రహస్యాన్ని కనిపెట్టడానికి తను సాయం చేస్తుంది కదా.
ఒకవేళ మార్గరెట్ నీకు ఆ మెసేజ్ పంపించుంటే నువ్వేం చేస్తావు?
నేను పంపలేదు.
అవునవును, నువ్వు చెప్పేవన్నీ అలాగే నేను నమ్మేస్తాను.
కొన్ని సమయాల్లో హెన్రీ, నేను కూడా నిజాలే మాట్లాడతాను. నువ్వు నమ్మితే నమ్ము, లేకపోతే పో. సరే గాని ఇప్పుడు మనం ఏం చేయాలి?
ముందు ఆ రహస్యాన్ని కనిపెట్టాలి, లేకపోతే నాకు నిద్ర పట్టదు.
సరే, నీకేం మెసేజ్ వచ్చిందో చెప్పు.
అందులో ఉన్నది #నంబర్ నంబర్ 1 అని ఉంది.
#నంబర్నోమ్ నంబర్ 1. ఆ మెసేజ్ లో ఇది మాత్రమే ఉందా? #నంబర్నోమ్ నంబర్ 1. ఇప్పుడు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు హెన్రీ?
నాకు తెలీదు, ఇలా చెవులు మూసుకోవడం నా అలవాటు అయిపోయింది, ఆపుకోలేకపోతున్నాను.
సరే, ఈ హ్యాష్ ట్యాగ్ లో
హ్యాష్ ట్యాగ్ అంటే ఏంటో ముందు మీకు తెలుసా?
ఇలాంటి ప్రశ్నలు అడిగి నీకు అసలు బ్రెయినే లేదని నువ్వు నిరూపిస్తున్నావు హెన్రీ. నీకు బ్రెయిన్ లేదనుకో.
ఓ, నీకన్నానా?
నేను తనతో మాట్లాడుతున్నాను కదా.
తనతో మాట్లాడి టైం వేస్ట్ చేయొద్దు. రా, ఆ రహస్యాన్ని మనం కనిపెట్టాలి. #నంబర్ నో నంబర్ 1. ఇదిగో వస్తున్నా.
హే, మీరు గమనించారా? నేను నా చెవులు మూసుకోలేదు. పీటర్ హ్యాష్ ట్యాగ్ అనగానే నేను నా రెండు చెవుల్ని మూసుకున్నాను. కానీ ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. నిశ్శబ్దం అంటే నాకు చాలా చాలా ఇష్టం మిత్రులారా. మర్చిపోయాను, నాకు ఇష్టమైన షో రాబోతోంది. ఇప్పుడే వెళ్ళి టీవీ ఆన్ చేయాలి. <laughs> ఏంటి చూస్తూ నిలబడ్డారు? రండి. అరే రే, ఇల్లు శుభ్రం చేస్తున్నారు కదూ. వేరే దారిలో ఇంటి లోపలికి వెళ్ళాలి. అటువైపు వెళ్దాం.
పీటర్, ఒకే విషయాన్ని ఎన్నిసార్లు చెప్పమంటావు? నీకు అర్థం కాదా? మా ఇంటి పెరట్లో నువ్వు ఎంత వెతికినా ఆ రహస్యాన్ని నువ్వు తెలుసుకోలేవు.
అలా మనం చెప్పలేం, ఎందుకంటే ఆ రహస్యం ఎక్కడైనా దాగుండొచ్చు మార్గరెట్. అంతేకాదు, ఇది మా ఇంటి గోడ, అందుకని ఇక్కడ వెతకడంలో ఏ తప్పు లేదని అనిపిస్తోంది.
అలాగా? కానీ ఈ గోడ మా సొంతమని మా నాన్నగారు అంటుంటారే. ఇదిగో దీన్ని తీసుకో.
అయితే సరే మార్గరెట్, నువ్వు ఎలా చెప్తావో అలాగే చేద్దాం.
అలా రా దారికి. సరే, ఆ నంబర్ నోమ్ నంబర్ 1 ఏంటో వెతుక్కు. ఏంటిలా చూస్తూ నిలబడ్డావు? చెప్పింది చెయ్యి.
సరే సరే, అరవకు. అది నేను కనిపెడితే నువ్వేం చేయబోతున్నావు?
హ్యాష్ ట్యాగ్ అంటే ఏంటో తెలుసుకోవాలి.
పీటర్ని చూస్తుంటే పాపం అనిపిస్తోంది.
హ్యాష్ ట్యాగ్ అంటే ఏంటి? ఇదంతా అసలు ఎవరి ఆలోచన? ఇటువంటి కష్టమైన పనులన్నింటినీ నాకే అప్పగించండి.
సరే, మన లోపలికి వెళ్దాం.
హ్యాష్ ట్యాగ్ గురించి నువ్వు వెతుకు.
లేదు లేదు లేదు, నువ్వే వెతకాలి.
ఆ రహస్యం ఏంటో నేను కనిపెడతాను. కష్టమైన పనులన్నీ నాకే అప్పగిస్తావా నువ్వు?
లేదు, నాకు ఇచ్చింది కష్టమైన పని.
అసలు అర్థం చేసుకోవా?
ఈ కష్టమైన పని నేను చేస్తున్నాను కదా, అది నువ్వు చేయడానికి అదేమి అంత గొప్ప కష్టమైన పని కాదు.
పీటర్, నా మాట విను. నీకే చెప్పేది, అర్థం చేసుకో. దాన్ని నేనే కనిపెడతాను.
ఓ, మీరేనా? ఎవరికీ తెలియకుండా ఎలాగో లోపలికి వచ్చేసాను. మనం సాధించాం. హ్యాష్ ట్యాగ్. మీరు నంబర్ నోమ్ చూస్తారా? నంబర్ నోమ్ అంటే నాకు ఏంటో అని కూడా తెలీదు. హ్యాష్ ట్యాగ్. హే, మీరు దీన్ని చూసారా? నేను నా చెవుల్ని అస్సలు మూసుకోలేదు. నంబర్ నోమ్ గురించి మీరు అస్సలు వినలేదా? అవును, నేను అస్సలు విన్నదే లేదు. నంబర్ నోమ్ అంటే ఏంటో నేను మీకు వివరంగా చెప్తాను. ఇదంతా అవసరమేనా? మిమ్మల్ని కూడా నంబర్ నోమ్ ఫ్యాన్ గా మారుస్తాం.
ఆ రహస్యానికి సమాధానం ఇక్కడే ఉండుండాలి.
హే, ఇంతకీ మీరేం చేస్తున్నారు?
నీకది అనవసరం. నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? మేము ఎంత వెతికినా హ్యాష్ ట్యాగ్ గురించి ఏ వివరాలు తెలియలేదు. మేము మా సాయశక్తిలో ప్రయత్నించాం తెలుసా? హ్యాష్ ట్యాగ్ గురించి పీటర్ కూడా ఎంతగానో వెతికాడు. హ్యాష్ ట్యాగ్, మీరిద్దరూ నన్ను తక్కువ అంచనా వేశారా? హ్యాష్ ట్యాగ్, మీకంటే నేనే బాగా తెలివైన దాన్ని, అది అర్థం చేసుకోండి.
మళ్ళీ ఒక సీక్రెట్ మెసేజ్ వచ్చింది.
ఉండు, నేను చూస్తాను. దీన్ని నంబర్ నోమ్సే పంపించారు.
ఓ, వీళ్ళు ఇంకా ఆపరా?
హ్యాష్ ట్యాగ్ నంబర్ నోమ్స్, రండి వచ్చి మీరు ఆడుకోండి. ఏంటి ఆడుకోవాలా? నాకు బోల్డ్ అని పనులున్నాయి. నేను బయలుదేరుతాను. ఈ రహస్యం కనిపెట్టడం ఇంట్రెస్టింగ్ గా లేదు. నేను వెళ్ళి హాయిగా టీవీ చూస్తాను.
అది నేనే.
ఏమంటున్నావు పీటర్?
నేనే నంబర్ నోమ్ నంబర్ 1.
ఏంటి?
ఆ రహస్యాన్ని నేను ఇంతసేపు బయట వెతికాను, కానీ అది నాలోనే ఉంది.
అలాగా?
నీతో చెప్పే ప్రయోజనం లేదు. నేను ఇది వెళ్ళి అమ్మతో చెప్పబోతున్నాను.
అది కూడా నిజమే.
అమ్మా, ఆ నెంబర్ నోమ్ రహస్యాన్ని మేము కనిపెట్టేశాం.
అంత పెద్ద రహస్యం ఏంటో? Hashtag number gnomes, number gnome number 2 ఎవరు?